నెల్లూరు నగరంలోని నేటి ఉదయం విజయ మహల్ గేటు సమీపంలో గల ఇందిరా భవన్ నందు ఈరోజు ఉదయం కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం జిల్లా అధ్యక్షుల పదవులను వెంటనే మార్చాలి అనే అంశంపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నేలపల్లి సురేష్ బాబు, అనిల్ కుమార్, షేక్ ఫయాజ్, శ్రీనివాసరెడ్డి, హుస్సేన్ భాష, నరేష్, పప్పతి సురేష్, అరవదాసు పఠాన్ భాష అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మార్చాలి, మార్చాలి జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని మార్చాలి, మార్చాలి జిల్లా అధ్యక్ష పదవి నిర్ణయాన్ని వెంటనే.
అధ్యక్షులుగా ఏర్పాటు చేసుకొని మొన్నటికి మొన్న అబ్జర్వర్లని ఏఐసిసి నుంచి, పక్క రాష్ట్రమైన తమిళనాడు నుంచి కొంతమంది మా పార్టీ ఆఫీస్కి, కాంగ్రెస్ పార్టీలో నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీని పైకి ఉన్నతంగా శిఖరాగ్రంలో చేర్చే విధంగా షర్మిల తీసుకొస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో ఆమె అబ్జర్వర్ను పిలిపించడం జరిగింది. ఆ అబ్జర్వర్లు తీసుకున్నటువంటి నివేదిక ఎక్కడ పోయింది మేడం? పిసిసి గారు, ఆ నివేదిక ఎక్కడ పోయింది? మీరు ముందుగానే సిద్ధపరచుకున్నటువంటి, మీరు ముందుగానే నిర్ణయించుకున్నటువంటి, మీకు కార్లు పెట్టి దానికి డ్రైవర్లుగా ఉన్న వాళ్ళు తీసుకొని వచ్చేసి వేరే పార్టీలలో ఆ వ్యక్తి, నేను ఆ వ్యక్తి గురించి రేపు ఇందిరాభవన్లో మాట్లాడతాను. ఈరోజు మా నిరసన కేవలం పిసిసి గారి మీద ఆమె తీసుకున్న నిర్ణయం ఉపసంహరించుకోవాలనే ఉద్దేశం మీద మాత్రమే. ఆ వ్యక్తి గురించి మేము లోపల తీక్షణంగా మాట్లాడతాం. కాకపోతే ఏ దుర్మార్గాలు చేశాడు, ఏ ఏ ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశాడు, దానికి సంబంధించినటువంటి మా దగ్గర ఉన్నటువంటి నిజాధార ఆధారాలు ఏమున్నాయి, ఈ అన్నిటి కూడా రేపు ఇందిరాభవన్లో మీకు కూలంకషంగా ఇక మీదట ప్రతిరోజు ప్రతిరోజు వరుస కథనాలు, ప్రతిరోజు వరుసగా మీకు ప్రెస్ మీట్లు అందించి ఈ కాంగ్రెస్ పార్టీలో కొత్తగా పార్టీలో చేరి కొంతమంది పార్టీని భ్రష్టు పట్టించి మిగతా పార్టీలకు కోవర్ట్లుగా ఎలా వ్యవహరిస్తున్నారనేది పూర్తిగా నేను కూలంకషంగా వివరాలు మీకు అందజేస్తాను. ఇకపోతే రెండో ప్రశ్న మీరు అడిగారు, ఇది వ్యక్తికి సంబంధించి మేము ఒక అధ్యక్షురాలని ఏర్పాటు చేసుకుంటే ఆ అధ్యక్షురాలు మా నిర్ణయాన్ని బట్టి కాకుండా ఆమె నిర్ణయాన్ని ఆమెకి ఎవరో ఏదో తప్పుడు సలహాలు ఇస్తే వాటిని బేస్ చేసుకుని పోతుంది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం, మా నిరసన ఆమె మీద. ఇకపోతే మీరు అన్నట్టు దేవకుమార్ రెడ్డి గారి అనుచర వర్గం అన్నారు, రైట్? మీరు అన్నట్టు దేవకుమార్ రెడ్డి అనుచర వర్గం అనుకుంటారు, ఏమైనా అనుకోండి, but we are still in Congress party, we are Congress party leaders, not not for any person. ఓకేనా?
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.